లాయర్ వేదవతి ఇంటి నుండి కా వెళ్ళిపోగానే దీనంతటికీ కారణం ఆ అవని అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ షాకింగ్గా వేదవతి వైపు చూస్తూ ఉంటారు. అవని వారి గురించి అలా మాట్లాడకండి అని అర్చన అంటుంది. చూసావా అర్చన, నువ్వు అవని గురించి మంచిగా చెప్పావు, నేను మంచిగా ఆలోచించే లోపే అవని ఎలాంటి పని చేసిందో చూసావా అని శ్రీకర్ అంటాడు. మనం అవనిని మన ఇంట్లో నుండి బయటకు గెంటేశామని ఆ అవని మనకంటూ ఇల్లు లేకుండా చేయాలనుకుంది, అందుకే సత్యగడితో కలిసి ఇదంతా చేసింది అని నిహారిక అంటుంది. ఇంత జరిగినా కూడా ఆ సత్యగడితో ఇంకా సంబంధం పెట్టుకున్నట్టుంది, అందుకే ఆ అవని చెప్పినట్టు సత్య వింటున్నాడు. ఆ అవని చంపడం చెప్పడం వల్లే సత్య మన కేసును ఓడిపోయేలా చేశారు అని నిసరి నిహారిక అంటుంది. దీని అంతటికి కారణం అవనియే అవనియే అని వేదవతి అంటూ ఉంటే పెద్దమ్మగారు అవని గారి గురించి అలా మాట్లాడకండి, అవని గారు చాలా మంచివారు అని అర్చన అంటుంది. ఏంటే దానికి వకాల్తా కలుపు పలుకుతున్నావు? అవును, ఇంట్లో నుండి బయటికి పంపించామన్న కోపం మనసులో పెట్టుకుని మమ్మల్ని ఇంట్లో నుండి పంపించాలని ఇంత చేసింది అని శౌర్య అంటుంది. ఏం పర్వాలేదు శ్రీకర్, మనం హైకోర్టుకి వెళ్దాం అని ప్రసాదరావు అంటాడు. హైకోర్టు కాదు నాన్న, ముందు అవని వాళ్ళ ఇంటికి వెళ్దాం అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒరేయ్, అక్కడికి వెళ్ళి అవనితో గొడవ పెట్టుకుంటే అది మనసులో పెట్టుకుని మళ్ళీ ఇంకా ఏం చేస్తుందరా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏం చేసినా పర్లేదు, మనం కూడా అవని లాగానే తెగిద్దాం నాన్న, పోరాడదాం, హైకోర్టుకి కూడా వెళ్దాం, ముందైతే అవని దగ్గరికి వెళ్ళి అవనిని నిలదీద్దాం అని శ్రీకర్ అంటాడు. అవునండి, శ్రీకర్ చెప్పింది కరెక్టే, వెళ్దాం అని వేదవతి అంటుంది. వేదవతి, ప్రసాదరావు, శ్రీ శ్రీకర్ కోపంగా సుజాత వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక అప్పుడు అర్చన పెద్దమ్మగారు అని చెప్పి పిలుస్తూ ఉంటే నువ్వు ఎక్కడికే నువ్వు వెళ్తున్నావు అని అర్చనను వసంత పక్కకు లాగుతుంది. ఇక దాంతో అర్చన వెళ్ళి సోఫాలో పడుతుంది. ఇక పెద్దిరాజు అర్చనను పైకి లేపి, అసలు నువ్వు మనిషివేనా, చిన్న పిల్లని కూడా చూడకుండా ఆ పిల్లపై నీ ప్రతాపం ఏంటి అని వసంతను నిలదీస్తూ ఉంటాడు. దీనంతటికీ కారణం అవని అయితే అవనిని ఇదెందుకు సపోర్ట్ చేస్తుంది అని వసంత అంటూ ఉంటుంది. దీనంతటికీ కారణం అవని కాదు అమ్మవారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసి ఉందో అదే జరుగుతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ సుజాత ఇంటికి వెళ్ళి ఒసే అవని బయటికి రావే అని పిలుస్తూ ఉంటారు. సుజాత, నరసింహ బయటికి వచ్చి ఏంటి నీకు పిచ్చిగాని పట్టిందా ఏంటి, రోజుకో గొడవతో ఇంటి మీదకి వస్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. మా కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి ఇడ్చాలని అక్క చెల్లెళ్ళు పంతం పట్టినట్టున్నారు, అందుకే ఇలా చేస్తున్నారు, ముందు ఆ అవనిని బయటకు పిలువు అని వేదవతి అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని సుజాత అడుగుతూ ఉంటుంది. నీ చెల్లెలు అవనికి ఆ సత్యకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ ఉంటారు కదా, అవనికి సత్యకు సంబంధం లేకపోతే ఆ సత్య అవని చెప్పినట్లు ఎందుకు వింటున్నాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని చెప్పినట్టు సత్య విన్నాడా, ఏం విన్నాడు అని సుజాత అడుగుతుంది. మా పా పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ వాళ్ళు సొంతం చేసుకున్నారు. శ్రీకర్ చిన్న తప్పు చేస్తే ఇంటిని జప్తు చేసి మరీ ఆ అప్పును ఆఫీస్ వాళ్ళు కట్టించుకునేలా చేశాడు ఆ సత్య. అవని చెప్పడం వల్లే మా లాయర్కి మాకు అపోజిట్గా సత్య వాదించాడు, మమ్మల్ని ఓడిపోయేలా చేశాడు. ఆ అవని ఎలా అయితే నడి రోడ్డు మీద నించుందో మమ్మల్ని కూడా ఈరోజు ఇంటి నుండి బయటికి వచ్చి నడి రోడ్డు మీద నించునేలా చేసింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు బుద్ధి లేని పనులు చేశారు కదా అని అవని ఎప్పటికీ బుద్ధి లేని పనులు చెయ్యదు. అవని పోరాడాలనుకుంటే ఒంటరిగా పోరాడుతుంది, ఎదుటి వారి సహాయం ఎప్పటికీ కోరదు. అంతేకాదు అవనికి జరిగిన అన్యాయానికి కోర్టుకు వెళ్తే మాకు ఎప్పుడూ న్యాయం జరిగేది, కానీ అవని మంచిది కాబట్టి మీ గురించి కోర్టులో కేసు వేయడం ఇష్టం లేదు కాబట్టి అవని అంత దూరం వెళ్ళలేదు అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ మీరు చెప్పడం కాదు, ముందు అవనిని పిలవండి అని వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని ఆఫీస్ నుండి ఇంటికి వస్తుంది. అవని వేదవతి వాళ్ళని చూసి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. చేయాల్సిందంతా చేసి ఏమైందని ఎలా అడుగుతుందో చూడండి అని వేదవతి అంటూ ఉంటుంది. అడుగుతుంది కదా, తనకే మీరంతా సమాధానం చెప్పండి అని సుజాత అంటుంది. సత్యకు నీకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ ఉంటావు కదా, కానీ సత్య నువ్వు చెప్పినట్టుగా ఎందుకు చేస్తున్నాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పినట్టు సత్య చేయడం ఏంటి అని వేదవతి అంటుంది. ఆ సత్య నువ్వు ఇద్దరూ కలిసి మమ్మల్ని రండి రోడ్డు మీదకి ఈడ్చారు కదా అని వేదవతి అంటుంది. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అవని అంటుంది. మా పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ వాళ్ళు సొంతం చేసుకున్నారు. శ్రీకర్ చేసిన తప్పు వల్ల ఆఫీస్ వాళ్ళు ఇల్లు అమ్మి మరీ డబ్బు మొత్తం కట్టించుకున్నారు. ఇక మేము రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ కారణం ఆ సత్య. ఆ సత్యనే మాకు అపోజిట్గా వాదించి మేము ఓడిపోయేలా చేశాడు. నువ్వు చెప్పడం వల్లే సత్య ఇదంతా చేశాడు అని వేదవతి అంటుంది. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, అసలు నేను మన ఫ్యామిలీ విషయాలు ఏవి కూడా సత్యకు చెప్పలేదు అని అవని అంటుంది. నువ్వు సత్యకు చెప్పలేదంటే ఎలా నమ్ముతాం, నువ్వు ప్రతిదీ కూడా సత్యకు చెప్తూనే ఉంటావు కదా అని వేదవతి అంటుంది. ఇన్ని రోజులు ఏదో ఒక మూలన నీ పైన ప్రేమ ఉండేది, కానీ నువ్వు ఇప్పుడు ఇదంతా చేస్తూ ఉంటే నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని శ్రీకర్ అంటాడు. వాళ్ళతో పాటు నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావు. అసలు నేను ఈ విషయం గురించి సత్యతో డిస్కస్ చేయలేదు. సత్య మన కేసు వాదిస్తున్నాడని నాకు తెలియదు. నేను మిమ్మల్ని ఏదైనా చేయాలనుకుంటే ఒంటరిగా పోరాడతాను, చేస్తాను, వేరే వాళ్ళను సహాయం అడగను, అంత దమ్ము ధైర్యం నాకున్నాయి అని అవని అంటుంది. అక్క చెల్లెలిద్దరూ కలిసి ఇలా తయారవుతారని నేను అనుకోలేదమ్మా అని ప్రసాదరావు అంటాడు. ప్రసాదరావు గారు మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని నరసింహ అంటాడు. మాటలు జాగ్రత్తగానే వస్తున్నాయి, కానీ ఇన్ని రోజులు నా మేనకోడళ్ళని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకునేవాడిని కాదు. చివరికి వేద శ్రీకర్ ఏమైనా అన్నా కూడా నేను నా మేనకోడలికే సపోర్ట్ చేసేవాడిని. ఇప్పుడు నేను కూడా నా మేనకోడల్ని అనాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది అవని అని ప్రసాదరావు అంటాడు. ఇంకా వీళ్ళతో మాటలేంటండి, మనల్ని రోడ్డు కీర్చిన వీళ్ళు ఇంతకింత అనుభవిస్తారు, మన ఉసురు కొట్టుకుని చస్తారు అని వేదవతి ప్రసాదరావుతో చెప్పి రండి వెళ్దామని శ్రీకర్ ప్రసాదరావుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అవని బాధపడుతూ ఉంటే అవని వాళ్ళ ఉసురు మనకి తగులుతుందని అనుకోకు, ఎలా ఎందుకంటే మనం ఎలాంటి తప్పులు చేయలేదు, ఇది కలియుగం అవని, ఇలా అయితే వాళ్ళకి నీ ఉసురే ముందు కొట్టుకుని ఉండాలి అని సుజాత అంటుంది. అక్క అత్త వాళ్ళు బాధపడాలని నేను ఏ రోజు కోరుకోలేదు, వాళ్ళు బాధపడుతూ ఉంటే నేను చూసి ఎలా ఉండగలనక్క, అసలు సత్య దగ్గరికి వెళ్ళి నిజానిజాలు తెలుసుకుంటాను అని చెప్పి అవని సత్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా మరోవైపు సత్య కోర్టు నుండి ఇంటికి వెళ్ళి, అమ్మ ఆ వేదవతి వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళ లాయర్ని మూడు చెరువుల నీళ్లు తాగించి కేసు ఓడిపోయేలా చేశాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం అవనికి తెలిస్తే అవని కూడా సంతోషపడుతుంది. వేదవతి వాళ్ళు రేపో ఎల్లుండో ఇల్లు కూడా ఖాళీ చేసి రోడ్డు మీద పడాల్సి వస్తుంది. అవనిని ఎలా అయితే ఇంట్లో నుండి బయటకు గెంటేశారో వాళ్ళు కూడా రేపటి రోజున ఇంట్లో నుండి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని సత్య చెప్తూ ఉంటాడు. వాళ్ళంతా కలిసి అవని కాళ్ళ దగ్గరకు రావాలి అని సత్య అంటూ ఉంటాడు. నిజంగా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత కేసుని టేకప్ చేసినా కూడా కేసులో గెలిచాను. ఈ సత్య ఏదైనా కేసుని టేకప్ చేశాడంటే గెలుపే కానీ ఓటమి ఉండదని నిరూపించాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని సడన్గా వస్తుంది. ఎందుకు ఇదంతా చేశావు అని సత్యను నిలదీస్తూ ఉంటుంది.
సత్య, ప్రభావతి అవని వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. చెప్పరా చెప్పు, ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్? నా కుటుంబాన్ని రోడ్డున పాలు రోడ్డు పాలు చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు రోడ్డు మీదకు వస్తే నీకు ఏంటి అంత ఆనందం అని అవని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పానా నా ఫ్యామిలీ మీద కేసు వేయమని, వాళ్ళను ఓడించమని నేను అడిగానా? ఎందుకు చేసావు చెప్పు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు చెప్పు అని అవని సత్యను నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు రావాలి అవని, నిన్ను ఎలా అయితే అవమానించారో వాళ్ళు కూడా అంతలా అవమానపడాలి అని సత్య అంటాడు. అలా అని నేను నిన్ను అడిగానా? నిన్ను ఏ రోజైనా అడిగానా? చెప్పు సత్య, ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్ అని అవని అడుగుతూ ఉంటుంది. ఏ ఏంటంటే మీరు పెద్దవాళ్ళే కదా, మీరైనా కనీసం మీ అబ్బాయికి చెప్పాలి కదా అని అవని ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. వాడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడో చెప్తానమ్మా అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పండి అని అవని అంటుంది. ఒక్క నిమిషం ఆగు అని ప్రభావతి సత్య బెడ్రూమ్లోకి వెళ్తుంది. అమ్మ ఆగు అని సత్య పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి సత్య బెడ్రూమ్లోకి వెళ్ళి సత్య దాచిపెట్టిన మంగళసూత్రం తీసుకుని హాల్లోకి వస్తుంది. అమ్మ ఆగమంటున్నానా అని సత్య అంటాడు. ఒరే సత్య, గొంతు మీద కత్తి పెట్టుకుని బెదిరించడం నీకే కాదు నాకు కూడా తెలుసు. అమ్మ అవని ఈ తాళిని సత్య నీకోసమే తీసుకొచ్చాడు, నీలాంటి అమ్మాయి కోసమని ఆ రోజు అమ్మవారి జాతరలో తాళి దొరికినప్పుడు నీకు చెప్పాడు కదా, అదంతా అబద్ధం. వాడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడమ్మా. నీ భర్తకు దూరమైనప్పటి నుంచి నీ పైన ఇంకా ప్రేమ పెంచుకుంటున్నాడమ్మా. నీ పైన ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాడు. ఈ తాళిని నీ మెడలో కట్టి తీసుకొస్తానని హారతి ఇవ్వడానికి రెడీగా ఉండమని అమ్మవారి జాతరకు వచ్చాడు. అది తప్పు, కరెక్ట్ కాదు అని చెప్తూనే ఉన్నాను అని ప్రభావతి అవనికి చెప్తూ ఉంటుంది. ఇదేనమ్మా, ఇంతకు మించి ఏం లేదు, నీ దగ్గర ఎలాంటి విషయం దాచకుండా చెప్పేశాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. నా మెడలో నా భర్త కట్టిన తాళి ఉండగా నువ్వు ఎలా మళ్ళీ నా మెడలో తాళి కడతావు? నా మెడలో నుండి నా భర్త కట్టిన తాళి ఎప్పటికీ తీయను సత్య. ఈ తాళిలో నా భర్త ప్రాణం ఉంది. అసలు నేను నిన్ను స్నేహితుడిగా భావించాను, కానీ నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావా? చిచి, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది. నువ్వు మనసులో ఇంత కుట్ర కుతంత్రాలు పెట్టుకున్నావా? స్నేహానికి ప్రేమకి ఎంత తేడా ఉంటుందో తెలుసా? నిన్ను స్నేహితుడిగా నా మనసులో గొప్ప స్థానం ఇచ్చాను. అలాంటి స్థానానికి అర్హుడివి కాదని అర్థమైంది. ఇక నా మొహం చూడకు, నీ మొహం నాకు చూపించకు సత్య అని అవని కోపంగా అక్కడ నుండి వెళ్తూ ఉంటే అవని ఆగు ఆగు అని సత్య అవని వెనక్కి వెళ్తాడు. సారీ అవని అని సత్య చెప్తూ ఉంటాడు. సారీ చెప్తే సరిపోతుందా? ఈ రోజు నా బావ నాకు దూరం అవ్వడానికి నువ్వే సత్య, నా కుటుంబం నాకు దూరం అవ్వడానికి నువ్వే సత్య. ఎవరికైనా బాధ వచ్చిందంటే దాన్ని దిగమింగుకోవడం కోసం మంచి స్నేహితుడి దగ్గరికి వెళ్తారు. ఈ ప్రపంచంలో ఏదైనా కలుషితం అవుతుంది కానీ స్నేహితం కలుషితం కాదంటారు. కానీ నువ్వు ఆ స్నేహానికి కూడా విలువ లేకుండా చేసావు సత్య. స్నేహాన్ని కూడా కలుషితం కలుషితం చేశావు. నిజంగా నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నీ మొహం జీవితంలో చూడాలనుకోవట్లేదు అని అవని కోపంగా వెళ్తూ ఉంటుంది.